హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే saris single colour combination saris అయితే చూడబోతున్నామండి. క్వాంటిటీ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇంత క్వాంటిటీ మాత్రమే ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద మేము ఇక్కడ త్రీ నెంబర్స్ ఇచ్చాం. త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మీకు ఏ చీర అయితే కావాలో చీర స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆ నెంబర్కి వాట్సాప్ పెట్టండి. పెట్టి వదిలేయకుండా కింద మీరు నిజంగా తీసుకోవాలి అనుకుంటే ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని కూడా మెన్షన్ చేయండి. ఓకేనా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే ఇలాంటి కలర్ఫుల్ కలెక్షన్స్ ఎవ్రీ డే మేము వాట్సాప్ గ్రూప్లో అయితే మేము పెడుతూ ఉంటాము. చక్కగా మీరు చూసి అక్కడి నుంచి కూడా ఆర్డర్ అయితే చేసేసుకోవచ్చు. ఓకేనా? వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసుకోండి. ఇది మనకి క్రేప్ శారీస్ అండి. డైలీ యూస్కి క్రేప్ శారీస్ చాలా మంచిగా కనపడతాయి. ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా ఈ శారీ, నేను మీకు నిలబడి చూపిస్తాను. బ్లౌజ్ కూడా సిస్టర్ ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది, కానీ ఈ ఈ డిజైన్తో ఉన్నటువంటి బ్లౌజ్ కాదు. ఇది నా పర్సనల్. దీంట్లో మీకు బోర్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ వస్తుంది. చాలా సిల్కీ అండ్ స్మూత్ మెటీరియల్ అయితే ఉంటుంది. డైలీ యూస్కి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇప్పుడు నేను నుంచి మీకు ఒకసారి చూపిస్తాను. కింద డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత శారీస్ ఆర్డర్ చేసుకోండి. ఓకే, మనకి డిటిడిసి సర్వీస్ మాత్రమే ఉంది, పోస్టల్ లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. మేము ఏదైతే ప్యాక్ ఫోటో పెడతామో అది జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే. మీకు పార్సిల్ వచ్చేసి ఈ శారీ అంతా బాగుంది అనుకునే వరకు మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి, మీరు చూడొచ్చు. ఇప్పుడు నేను శారీ చూపిస్తాను. చూడండి సిస్టర్స్, శారీ ఎలా ఉంది అనేది మీకు ఇక్కడ నన్ను చూస్తే మీకు అర్థమైపోతుంది. చాలా స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది, పర్ఫెక్ట్ షేప్ కూడా కనిపిస్తుంది మీరు ఈ శారీస్ కట్టుకుంటే. అంటే కొంచెం లావుగా ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి ఫా ఫాలింగ్ అంటే సిల్కీ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ కట్టుకున్నారనుకోండి, చక్కగా స్లిమ్గా కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది. శారీ మిడిల్లో అంతా కూడా శాండిల్ ఎల్లో కలర్ మీద కొంచెం డార్క్ కలర్తో రెయినీ లాగా ఒక డ్రాప్ టైప్ ఆఫ్ డిజైన్ ఇచ్చారు. రెండు వైపులా కూడా అండి ఇలా లైన్స్ బ్లూ కలర్, ఈ ఎల్లో కలర్ మీద బ్లూ కలర్ వచ్చేసరికి చాలా అందంగా కూడా కనిపిస్తుంది, చాలా క్లాసీగా కూడా ఉంటుంది శారీ. ఇది మనకి పళ్ళు లైన్స్ వైజ్గా పళ్ళు ఇచ్చారు. మీకు ఆల్రెడీ చూపించాను కదా ఇంతకు ముందే ఎంత ఎంత ఉంది స్టాక్ అని, చాలా తక్కువ ఉంది. ఒకసారి నేను మీకు మళ్ళీ ఇలా చూపిస్తాను, శారీ లుక్ మీకు అర్థమవుతుంది. ఇదిగోండి, చూసారు కదా శారీ ఎలా ఉందో. అలాగే ఈ శారీకి బ్లౌజ్ కూడా మంచి రాయల్ బ్లూ కలర్ మీద బ్లాక్ కలర్ లైన్స్తో ఇలా బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. నేను చెప్పాను కదా నేను వేసుకున్న బ్లౌజ్ ఎలా ఉంటుందో కలర్ కాంబినేషన్ మీకు చూడడానికి సేమ్ అదే టైప్లోనే మనకి ఈ బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. దీని మీద కూడా బ్లాక్ కలర్ లైన్స్ అయితే ఇచ్చారు. శారీ టోటల్గా లుక్ ఇది. వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరూ మా కలెక్షన్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. Love you all, thank you.